పాప్కార్న్ తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. మనం సినిమాకి వెళ్ళినప్పుడు లేదా సరదాగా తినే పాప్కార్న్ వల్ల ఎన్నో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఐరన్ పాప్కార్న్లో ఉంటుంది కాబట్టి రోజు తినడం వల్ల మన శరీరంలోకి కావాల్సినంత ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. ఫైబర్, మక్కకంకి, అదేనండి మొక్కజొన్నతో చేసే ఈ పాప్కార్న్లో ఉండే ఫైబర్ రక్తనాళాలు, ధమనుల్లో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. మాంగనీస్, పాప్కార్న్లో మాంగనీస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎముకల ఎదుగుదలకు తోడ్పడుతుంది. అంతేకాకుండా ఎముకలను హెల్తీగా ఉంచేందుకు చక్కగా ఉంచుతుంది. జీర్ణక్రియ, పాప్కార్న్ తినడం వలన జీర్ణక్రియ మెరుగుపడి జీర్ణ సమస్యల నుంచి రాకుండా అది కాపాడుతుంది. డయాబెటిక్ రిస్క్, పాప్కార్న్ తినేవారితో పోలిస్తే తినని వారిలో డయాబెటిక్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యాట్ ఉండదు కాబట్టి రోజు తిన్నా మనం దొడ్డవుతాం అనేటువంటి, లావెక్కుతాం అనేటువంటి భయం అయితే ఏం అక్కర్లేదు. పాప్కార్న్ తినేటప్పుడు తక్కువగా సాల్ట్ ఉండి తక్కువగా మసాలా ఉండేలా మనం ప్రిపేర్ చేసుకొని తింటే చాలా హెల్దీ ఫుడ్. Thank you. నేను మీ శ్రీనివాస్ డాక్టర్.